హాస్టల్లో ఉంటున్న విద్యార్థులకు అవసరమైన మౌలిక వసతులను మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి చెప్పారు. జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియాతో కలిసి మార్కాపురం పట్టణ శివార్లోని రాయవరంలోని అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలను సందర్శించారు. డార్మెటరీ రూములు, టాయిలెట్లు, వంటగదిని వారు తనిఖీ చేశారు. భోజనం రుచి చూసి నాణ్యతను పరిశీలించారు. అనంతరం విద్యార్థినులతో ప్రత్యేకంగా మంత్రి, కలెక్టర్ మాట్లాడారు. నీటి సమస్య ఉందని, శానిటేషన్ సరిగా నిర్వహించడం లేదని విద్యార్థులు ఈ సందర్భంగా వారి దృష్టికి తెచ్చారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటానని మంత్రి చెప్పారు. తక్షణమే ఉన్నతాధికారులతో ఆయన మాట్లాడారు. వీటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. మంత్రి వెంట సబ్ కలెక్టర్ సహదీత్ వెంకట త్రివినా, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి Lakshmanayak, S C corporation E D Arjun Naik, ప్రధానోపాధ్యాయురాలు ఆశాలత, తహసీల్దార్ చిరంజీవి, ఇతర అధికారులు ఉన్నారు.
రాయవరం గురుకుల పాఠశాలని నేను కలెక్టర్ గారు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వాటర్ ప్రాబ్లం చెప్తున్నారు, శానిటేషన్ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఈ విషయం ఇప్పుడే నేను మన స్టేట్ లెవెల్ అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకోమని కూడా నేను సిఫార్సు చేస్తా ఉన్నాను. పిల్లలు అయితే చదువు పట్ల రెండు పట్ల సంతృప్తికరంగానే ఉన్నారు. ఇక్కడ కొంచెం పూరి లైటింగ్ కూడా తక్కువగా ఉంది. వీటన్నిటి కూడా స్టేట్ లెవెల్ నుంచి ఆఫీసర్స్ ఇక్కడ పంపించి విజిట్ చేయించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారంగా చర్యలు తీసుకుంటామండి.